నమస్తే అందరికీ. నేనైతే ఒకటి చిన్నదే జ్యువెలరీ తీసుకున్నాను అనమాట. మీతో షేర్ చేద్దాం అనేసి అయితే వీడియో తీస్తున్నా. బాగుంది, బాగా అనిపించింది. నేను అసలు గ్రీన్ డ్రెస్ మొన్న కుట్టినా కదా, దాని మీద కానీ తీసుకున్నా. మీకైతే ఒకసారి చూపిస్తా ఎట్లుంది, ఎట్లా వచ్చింది, ఏంది. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నా. మనకిది ఎంత పండు, వన్ సిక్స్టీ ఫోర్ అంతే, ఫైవ్. ప్యాకింగ్ ఇట్లా వచ్చింది, చూపిస్తారండి. ఇలా
అన్నీ కింద పడేసాయి అవి.
కింద పడేసాను, ఇంకా పెడదాం, కింద పడేయడం ఎందుకు. ఇది సౌండ్ భలే ఉంటుంది.
అబ్బే!
కంటన్ జ్యువెలరీ అనమాట ఇది. అంటే ఈ కంటానికి వస్తుంది, సింగిలే పీస్, మంచిగా ఉంది అనమాట. నాకు మంచిగా అనిపించి తీసుకున్నా. రివ్యూస్ కూడా బాగానే ఉంది, చూపిస్తా. ఏ గ్రీన్ బుక్ చేసి బ్లాక్ వచ్చింది పండు.
ఓ అయ్యయ్యో!
నేను గ్రీన్ బుక్ చేసిన, ఇది గ్రీన్ కలర్ కదా మొన్న తీసుకుంది డ్రెస్. గ్రీన్ కలర్ బుక్ చేసి ఈ కలర్ వచ్చింది మనకి.
రిటర్న్ పెడతాం.
చూడండి ఇట్లా వచ్చింది. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. రిటర్న్ పెడదాం అంటే పెడదాం. ఇట్లా బాగా అనిపించింది నాకు, అందుకోసమే అని తీసుకున్నా నేను. ఒకసారి పెట్టుకొని చూస్తా చూడండి, బాగుందా?
హ్మ్.
కంటన్ జ్యువెలరీ, కంటన్ది ఇది. ఇట్లా చాలా రోజుల కానీ కొందాం అనుకుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు వీలు పడదు అనమాట. తీసుకుందాం. వన్ సిక్స్టీనే, వన్ సిక్స్టీ ఫోరే అనుకుంటా నాకు తెలిసి, వన్ సిక్స్టీ ఫోరే.
The ear rings బాగా వచ్చినాయి.
ఇయర్ రింగ్స్ బాగా వచ్చినాయి. ఇది కూడా డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా పెట్టిన అనమాట. శారీస్ మీద కూడా బాగుంటుంది పెట్టుకుంటే. ఒకసారి తీయేసుకొని మరి చూపిస్తాను మీకు నేను.
మంచిగా వేసుకో.
శారీస్ మీదకి అయితే బాగుంటుంది, డ్రెస్సెస్ మీద కన్నా కూడా శారీస్ మీద మంచిగా ఉంటుందని నా ఒపీనియన్. కాకపోతే నేను బ్లాక్ వచ్చింది అనమాట, నేను గ్రీన్ పెడితే ఏందో అన్నీ రాంగ్గా వస్తుంటాయి మన ప్రోడక్ట్ అన్నీ ఇట్లుంది అనమాట. శారీస్ మీదకి అయితే చాలా బాగుంటుంది సింపుల్గా తయారైనప్పుడు.
జార్జెట్ శారీస్ మీదకి.
జార్జెట్ శారీస్ అట్లాంటి వాటిని సింపుల్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. పా పండు కోసమనే తీసుకున్నా నేను అది. ఇలా మొన్న కుట్టినా కదా లాంగ్ ఫ్రాక్, దాని మీద కానీ తీసుకున్నా. ఓకేనా, thank you. ఎవరికైనా కావాలంటే కోడ్ కింద పెడతా చూడండి. Thank you.